అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం గరుడ పురాణంలోని కొన్ని ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాము. హిందూ మతం యొక్క పురాణాలలో పవిత్రమైన మహాపురాణం గరుడ పురాణం. గరుడ పురాణంలో స్వర్గం, నరకం, జన్మ, పునర్జన్మ, పాపం, పుణ్యం, ఇహలోకం, పరలోకం మొదలైన వాటి గురించి చాలా విపులంగా వివరించారు. గరుడ పురాణంలో మొత్తం రెండు వందల డెబ్బై ఒక అధ్యాయాలు, పంతొమ్మిది వేల శ్లోకాలు ఉన్నాయి. చాలా చోట్ల ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు గరుడ పురాణం చెప్పడం ఆనవాయితీగా ఉంది. గరుడ పురాణం చదవడం వల్ల మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరుతుందని హిందూ మత ధర్మంలో ప్రగాఢ విశ్వాసం. అటువంటి గరుడ పురాణంలో మన జీవితంలో అనుసరించాల్సిన అనేక ముఖ్యమైన విషయాల గురించి ప్రస్తావించారు. గరుడ పురాణంలో చెప్పబడిన ఆ అంశాలను అనుసరించడం ద్వారా కుటుంబానికి సంతోషం, శ్రేయస్సు కలుగుతాయని చెప్తున్నారు. చాలామంది ఇంట్లో పుట్టెడు కష్టాలతో బాధపడుతూ దుఃఖాన్ని దిగమింగుతూ జీవిస్తూ ఉంటారు. అటువంటి వారు ఈ కష్టాల నుంచి, బాధల నుండి బయటపడాలంటే గరుడ పురాణంలోని చెప్పిన కొన్ని విషయాలను పాటించాలి. గరుడ పురాణం జీవితంలో ఎప్పుడు దుఃఖాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం లేని కొన్ని పనుల గురించి కూడా తెలియజేసింది. వాటిలో ముఖ్యమైనవి, ప్రతి ఒక్కరూ వారి పూర్వీకులను, వారి కులదేవతను ఖచ్చితంగా పూజించాలి. పూర్వీకులు లేదా కులదైవం కోపంగా ఉంటే వారి జీవితంలో ఖచ్చితంగా మనశ్శాంతి ఉండదు, వారు ప్రశాంతంగా జీవించలేరు. అందుకే పూర్వీకులను శాంతింపజేయడం కోసం ఖచ్చితంగా వారిని పూజించాలి. గరుడ పురాణం ప్రకారం ప్రతి వ్యక్తి తమ శక్తి మేరకు పేదలకు ఆహారం లేదా ధాన్యాన్ని దానం చేయాలి. దీనివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, లక్ష్మీదేవి కూడా ప్రసన్నమవుతుంది. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. గరుడ పురాణం ప్రకారం ఇంట్లో చేసే మొదటి రొట్టెను, చివరి రొట్టెను కుక్కకు తినిపించాలి. దీనితో పాటు పక్షులకు, చేపలకు, చీమలకు ఆహారాన్ని, నీళ్లను ఏర్పాటు చేయాలి. గరుడ పురాణం ప్రకారం గోవుకు ఖచ్చితంగా సేవ చేయాలి. గోవుకు సేవ చేయడం గొప్ప పుణ్యకార్యం. గోసేవ చేయడం వలన అంతా శుభం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ నాలుగు పనులను చేస్తే దుఃఖం నుంచి ఖచ్చితంగా బయటపడతారు. వారికి తగిన విధంగా శుభము, శాంతి అన్నీ చేకూరుతాయని గరుడ పురాణం తెలియజేస్తుందండి.